Hi hello welcome to my channel devansivlogs. ఈరోజైతే మరో వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి శనివారం అండ్ ఆదివారం 2 రోజులు కలిపి ఉంటుంది వ్లాగు. ఇంకా ఉదయాన్నే 4 గంటలకు లేసాను అనమాట. ఈరోజు పున్నమి ఉండే, పూజ చేద్దాం కొబ్బరికాయ కొడదాము అనేసి ఇంకా తొందరగానే 4 గంటలకు అంత కరెక్ట్ అలారం పెట్టేసుకొని లేసాను. ఇంకా లేచి ఫాస్ట్ ఫాస్ట్గా ఇల్లంతా ఊడ్చి మంచిగా ఇంకా నీళ్లు చల్లి ఇల్లంతా మంచిగా బండలు అయితే తుడుచుకొచ్చాను. ఇంట్లో బయట తుడిచి ఇంకా స్నానం చేసి ఫొటోస్ అన్నీ క్లీన్ చేసేసుకొని ఇంక ఈ విధంగా పూజ అయితే చేశాను అనమాట. ఇంకా పువ్వులు కూడా బాగా కాస్ట్ తక్కువే ఉన్నాయి ఇప్పుడు. గులాబీలు పావు కిలో 20 రూపీస్ అంట. ఇంకా చాలా డేస్ అయిపోయింది, 3-4 డేస్ అయిపోయింది అనమాట అప్పటికే తీసుకొని. ఇంకా ఎక్కువే అయ్యింది అనమాట. ఇంతకుముందువి ఉండే మళ్ళీ తీసుకునేవి ఉండే అనమాట పువ్వులు. మళ్ళీ తర్వాత ముందు రోజు వచ్చేసి ఇంకా జాజి పువ్వులు అయితే తీసేసుకొని ఇంకా నైట్ అల్లేసి ఇంకా ఉదయాన్నే ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. నైవేద్యంగా వచ్చేసి కొంచెం కేసరి ఒకటి చేసి పెట్టేశాను అనమాట. ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాను, టీ తాగుదామని. ఇదిగోండి కేసరి చేశాను, కొంచెం ఎక్కువే చేశాను అనమాట, పిల్లలు కూడా బాగా తింటారని. కాకపోతే కరెక్ట్ 3 కప్స్ అయ్యింది. మా పిల్లలు ముగ్గురు తినేశారు మంచిగా. అసలు నేను కూడా కొంచెం కూడా తినలేదు, హాఫ్ స్పూన్ కొంచెం టేస్ట్ చేశాను అంతే అనమాట. మొత్తం పిల్లలే తిన్నారు. దేవుని దగ్గర పెట్టిన నైవేద్యం కూడా తినేశారనమాట వాళ్ళే. ఇంకొంచెం ఎక్కువ చేసింటే బాగుండు అనిపించింది. కాకపోతే మళ్ళీ తింటారో తినరో ఎందుకైనా మంచిది అని కరెక్ట్ సరిపడనే చేశాను అనమాట. ఇంకా నా పని నేను చేసుకుంటా ఉన్నాను. ఇంకా పిల్లలిద్దరికీ ఆనియన్స్ పని అయితే అప్పచెప్పాను అనమాట. ఇంకా స్కూల్కి టైం ఉందిలేండి. ఇంకా ఇక్కడ ఆనియన్స్ ముందు రోజు తీసుకొచ్చారనమాట మా ఆయన. అవన్నీ కింద పోసి ఇంకా అన్నీ మంచి మంచిగా ఉన్నవన్నీ తొక్క తీసేసి గూట్లో వేసేసేయండి అని చెప్పేస్తే పిల్లలు సగం వరకు చేసి కొంచెం వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు. తర్వాత నేనే చేశాను. ఇంకా తర్వాత ఇంకా టిఫిన్ చేస్తే పిల్లలు తినేసి స్కూల్ దగ్గర అయితే వదిలిపెట్టడానికి వెళ్ళాను. టైం 8 అయింది అనమాట. ఇంకా ఎవరు రాకుండే. ఇంకా పిల్లలు కొద్దిసేపు ఆడుకుంటా మమ్మీ కూర్చో అంటే సరేలే అనేసి ఇలా ఉయ్యాల ఊగుతూ ఉంటే నేను చిన్న వీడియో అయితే షూట్ చేసుకున్నాను అనమాట. మా అమ్మాయి ఇలా మార్నింగ్ అయితే ఫ్రాక్ వేసుకొని వెళ్ళింది. ఇది స్టిచ్చింగ్ చేయించాను అనమాట. మా అక్కనే స్టిచ్చింగ్ చేసింది. క్లాత్ తీసుకున్నాను, చాలా బాగుందనమాట. కాకపోతే కొంచెం కిందికి ఉంది ఇంకా అనేసి ఇంకా మధ్యాహ్నం మళ్ళీ ఇంటికి వచ్చి ఆ డ్రెస్ ఇప్పదీసి ఇంకా టాపు ప్యాంట్ వేసుకెళ్ళింది అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా మేడం వాళ్ళు రావడం స్టార్ట్ అవుతుంటే పిల్లలు వద్దులే మమ్మీ ఇంకా పైకి వెళ్దాం క్లాస్లోకి అని చెప్పేసి పైకి వచ్చేసారు. ఇంకా మా బాబు గారు చూడండి వాడే వచ్చాడు ఫస్ట్ క్లాస్లోకి. కర్టన్స్ అన్నీ తీస్తున్నాడు. ఎందుకు అవసరమా అంటే లేదులే మమ్మీ తీస్తాను లైటింగ్ వస్తుంది అనేసి తీస్తున్నారు. ఇక్కడ కిటికీలోంచి కరెక్ట్ మా ఇల్లు కనిపిస్తుంది అనమాట. పక్కన ఒక ఇల్లు ఉంటుంది, అక్కడ ఖాళీ ప్లేస్ ఉంటుంది. తర్వాత అవతల వచ్చేసి మా ఇల్లు రోడ్డుకు అవతల అంతే. కరెక్ట్ వీడు కూర్చున్న బెంచ్కి ఆపోజిట్ మా ఇల్లు ఉంటుంది. తర్వాత వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చేసి ఇలా ఇంకా కర్టన్స్ అన్నీ తీసేస్తూ ఉన్నారనమాట. కొద్దిసేపు ఉండులే మమ్మీ ఇంకా ఎవరు రాలేదు కదా ఇంకా తర్వాత వెళ్దులంటే నేను కూడా కొద్దిసేపు ఉండి వచ్చేసాను అనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా తర్వాత వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇది నెక్స్ట్ డే అనమాట, ఇంకో రోజు ఈవినింగ్ అనమాట ఇది. ఇంకా సాయంత్రం అయితే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా ఆ రోజైతే శనగలు అయితే ఉడకబెట్టేసాను అనమాట స్నాక్స్ కోసము. శనగలు తినేసారు. తిన్న తర్వాత ఈ విధంగా కప్స్ ఉన్న సామాన్లు, కొంచెం ఖాళీ అయిన డబ్బాలు అవన్నీ ఉంటే కడిగేసుకుంటున్నాను. ఇంకా నైట్కి వచ్చేసి ఆ రోజు నూకలు ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. వాటి కోసం ఇక్కడ ఒక సైడ్ తాలింపు అయితే పెట్టేశాను. అది చేసుకుంటూ ఇంకా సామాన్లన్నీ కడిగేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా పని త్వరగా అవుతుంది, ఎందుకు టైం వేస్ట్ కావాలి అనేసి. పిల్లలు అయితే హోంవర్క్ రాసుకుంటున్నారనమాట. మీరు రాసుకుంటూ ఉండండి, నా వర్క్ నేను చేసుకుంటుంటాను, టైం వేస్ట్ చేసుకోవద్దండి ఊరికే అని చెప్పేస్తే పిల్లలంతా పిల్లలు రాసుకుంటూ ఉన్నారు. ఇంకా హోంవర్క్ అయితే ఇంకా వీళ్ళకి స్కూల్ స్టార్ట్ అయ్యింది, కాకపోతే ఇంకా లెసన్స్ క్లాసెస్ ఏం స్టార్ట్ చేయలేదు. ఓన్లీ ఇంకా ప్రాక్టీస్ బుక్లో ఇంకా బేసిక్స్ అన్నీ చెప్తా ఉన్నారనమాట. హోంవర్క్ కూడా ఒకటి రెండే ఇస్తున్నారు. ఇంకా టైం ఉంటుంది కదా అనేసి ఇంకా ఎక్స్ట్రా నేర్పిస్తున్నాను అనమాట. ఈ మధ్య మ్యాథ్ అనేది రాపిస్తున్నాను. Additions, tables, subtractions, multiplications, divisions ఇలా చెప్తా ఉన్నాను అనమాట. ఇంకా వాళ్ళ డాడీ కూడా కొన్ని పేపర్స్ అనేది ప్రింట్ తీసుకొచ్చారు ఆఫీస్ నుండి వస్తూ వస్తూ. ఇంకా అవి కొంచెం పెట్టేస్తూ ఉన్నాను అనమాట పిల్లలకి. అవి చేస్తూ ఉండండి, నా పని చేసుకుంటానని చెప్పేసి పిల్లలు అయితే అదే పని చేస్తున్నారు. ఇంకా ఆలోపు నేను ఇక్కడ వంట చేసేసుకుంటూ సామాన్లు కడుగుతున్నాను. ఇంకా ఈ నూకలు ఉప్మా వచ్చేసి నాకు మా ఆయనకే అనమాట. పిల్లలు మేము తినము అన్నారు, తినరు మామూలుగా అయితే కూడా. నార్మల్ ఉప్మా అయితే గోధుమ రవ్వ ఉప్మా ఉంటుంది కదా, అదే మామిడికాయ పచ్చడి, ఎల్లిపాయ పొడి, బుడ్డల పొడి ఇలా ఏమున్నా తింటారు కొంచెం అన్నా. ఇది అస్సలు తినరనమాట. మధ్యాహ్నం చేసిన అన్నం పప్పు ఉంది, అన్నం కొంచెం ఎక్కువే చేశాను అనమాట మధ్యాహ్నము. ఇంకా అన్నం పప్పు ఉంది అనేసి మాకైతే ఇక్కడ ఉప్మా ప్రిపేర్ చేసుకుంటున్నాము. పిల్లలు ఇద్దరు ముగ్గురికి అన్నం పప్పు ఉంది, వాళ్ళకి అన్నం పెట్టేసి మేము ఉప్మా తినేస్తామన్నమాట. ఇప్పుడైతే వంట చేసుకుంటూ సామాన్లు అయితే తోమేశాను కదా, ఇవి ఈవినింగే అనమాట. టీ తాగినవి, పాలు తాగినవి, స్నాక్స్ తిన్నవి అవన్నీ ఉంటే కడిగేసాను. ఇంకా మళ్ళీ నైట్ తిన్న తర్వాత ఇంకొంచెం సామాన్లు అయితే పడతాయి అన్నమాట. ఉప్మా చేసిన గిన్నె, తిన్నవి అవన్నీ నైటే నీట్గా కడిగేసి స్టవ్ అంతా కడిగి తూడ్చి కౌంటర్ టాప్ మొత్తం నీట్గా పెట్టేసి పడుకుంటాను. ఉదయం లేచిన వెంటనే ఇల్లంతా ఊడ్చి ఇంకా తూడ్చి ఇలా చేస్తానన్నమాట. పిల్లలు తింటారేమో అనేసి కొంచెం ఎక్కువే నానబెట్టాను అనమాట నూకలు. కాకపోతే మాకు ఉప్మా అనేసరికి వద్దు అన్నారు. సరేలే ఎందుకు వేస్ట్ కావాలనేసి ఆ నూకలే కొంచెం తీసి ఇంకా నెక్స్ట్ డే పెసరట్టు వేద్దామని నైట్ పడుకునేటప్పుడు అందులో కొంచెం పెసరపప్పు యాడ్ చేసేసి పడుకున్నాను అనమాట. ఇంకా సామాన్లు అయితే కడిగేసాను కదా, ఇంకా వేటి ప్లేస్లో సర్దేసుకుంటున్నాను వెంటనే. స్టాండ్ ఏం లేదు, కాకపోతే కడిగినవన్నీ ఇలా కౌంటర్ టాప్ మీదనే పెట్టేస్తాను, నీళ్ళంతా పోతాయి కదా అనేసి. స్టాండ్ ఉంది అనుకోండి ఇంకొకసారి బద్ధకం వస్తుంది, అలానే పెట్టేస్తానేమో అనేసి ఆ స్టాండ్ తెచ్చుకోలేకున్నాను అనమాట. ఇంక ఇది పని జరుగుతుంది కదా, ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం అని ఆ స్టాండ్ కొనలేదు. ఇంకా సామాన్లన్నీ కడిగేది అయిపోయింది. ఇంకా నైట్ అయితే పాలు వస్తాయి అనమాట. ఆ పాలు తీసుకొని ఇంకా వేడి చేసి ఇంకా పెరుగు కొంచెం తీసి పెట్టేసి మిగతావి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి.
ఇంకా నైట్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంకా వీళ్ళకు క్లాసెస్ స్టార్ట్ అయితే ఇంకా వర్క్ ఎక్కువ ఉంటుంది నాకు. ఇంకా అవి చెప్పడము, వాటిని రాపించడము, ఏ పని చేసుకోవడము ఇదే ఉంటుంది. కాకపోతే తప్పదు, అన్నీ మేనేజ్ చేసుకోవాలి కదా. ఇంకా అన్నీ చేసుకుంటాను అనమాట. టైం టు టైం పనులు కంప్లీట్ చేసి ఇంకా పిల్లలు స్కూల్ స్టార్ట్ అయినప్పుడు ఇంకా క్లాసెస్ వంట అనేది త్వరగా చేసేస్తాను అనమాట. పిల్లలు స్కూల్ నుంచి రాకముందే వంట చేసి పెట్టేస్తాను. కొద్దిసేపు పిల్లలు ఇంకా ఇంటికి వస్తేనే పాలు వేసి ఇచ్చేసి స్నాక్స్ ఏమైనా ఉంటే ఇస్తాను. లేదా స్నాక్స్ ఏం లేనప్పుడు వంట త్వరగా పెట్టేస్తాను అనమాట. ఫుడ్ తినేసి ఒకటేసారి హోంవర్క్ రాసుకుంటారు. లేదంటే కొంచెం రాసుకున్న తర్వాతనే తింటారు, వాళ్ళ ఇష్టం అనమాట. త్వరగా చేసేస్తే పిల్లలు తొందరగా తినేసి రాసుకుంటారు అనమాట. ఫుడ్ కూడా త్వరగానే పెట్టాలి, నైట్ టైం త్వరగానే తినాలన్నమాట. ఎవరైనా సరే హెల్త్కి అలానే మంచిది. లేట్ నైట్ తింటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇలా ఉంటాయి కదా. చూడండి, ఇంకా వంట చేసేసుకుంటేనే కిచెన్ మొత్తం నీట్గా సర్దేసుకున్నాను. చూడండి, సామాన్లు అనేవి లేవు. కిచెన్ ఎప్పుడెప్పుడు వెంటనే కౌంటర్ టాప్ కానీ స్టవ్ కానీ నీట్గా తుడిచిపెట్టేసుకుంటాను. ఇవే అనమాట నూకలు, కొంచెం ఎక్కువ అయితే తీసి పెట్టేశాను అనమాట. ఇది ఉప్మా చేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ వచ్చేసి నార్మల్ ఉప్మా లానే ఉంటుందన్నమాట. ఇంకా ఎసురు అయితే వచ్చేసింది. ఇందులో కొంచెం వేసేసి ఇంకొంచెం అయితే తీసి పెట్టేశాను పక్కకి, పెసరట్టు కోసం అని చెప్పాను కదా. ఇంకా ఉప్మా చేసేస్తే పిల్లలకు అన్నం పెట్టేసి మేము ఇది తినేసి తర్వాత ఉన్న సామాన్లు కడగడం, మళ్ళీ తుడచడం, ఇంకా రొటీన్ అనమాట ఇదంతా. కాకపోతే ఎన్ని పనులున్నా నేను టైం టు టైం చేసుకుంటాను అనమాట. ఆ పని ఉందంటే నాకు ఇంకా ఆ పని అయిపోయే వరకు నిద్ర కూడా పట్టదు. పని అయిపోయిన తర్వాతనే ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు కూర్చున్నాం అనుకోండి, పని పక్కన పెట్టి తర్వాత అయినా చేయాల్సిందే కదా. అదేదో ఈ పని చేసుకునేటప్పుడు ఆ పని చేసేస్తే తర్వాత ఊరికే కూర్చోవచ్చు అనేసి నా ఆలోచన అనమాట. ఇదే ఫాలో అవుతూ ఉంటాను నేను. ఇంక ఇది పెట్టేసి పిల్లలు ఇంకా ఇద్దరు వాళ్ళకి హోంవర్క్ లేకపోతే ముగ్గురికి ఇద్దరు కాదు ముగ్గురు ఇప్పటి నుంచి మాకు ఇంకా ఫైనల్గా అయితే ఇది అవుతుందన్నమాట. ఇంక ఇలా వేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టాలి కొద్దిసేపు. తర్వాత ఇంక ఇలా దగ్గరకు అయ్యేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టాలన్నమాట. బాగుండే వేడి వేడిగా ఇందులోకి మామిడికాయ పచ్చడి ఉండే, ఇంట్లో పల్లీ పొడి కూడా ఉండే అనమాట. ఇంక రెండు వేసేసుకొని తినేసాము. వీడియో అయితే ఇది ఇంతటితో చేసాము.